నమస్కారం, Andhra Samachar T V news కి స్వాగతం. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం మండల కేంద్రం పెదపూడి వేలంపాడు జ్యోతి ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. గత ఇరవై ఆరు సంవత్సరాలుగా జ్యోతి ఊరేగింపు దేవి నవరాత్రులు జరిపిస్తున్నాం అని మామిడాడ గ్రామానికి చెందిన గురువు అమ్మ భవానీ అన్నారు. సప్ప గోవిందు భవానీ మాట్లాడుతూ ఏ ఆటంకం లేకుండా రాబోయే సంవత్సరాలు కూడా దేవి నవరాత్రుల కార్యక్రమం ఇలా దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాం. గురువు అమ్మ భవానీ మాట్లాడుతూ దసరా మహోత్సవాలు గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి జ్యోతి ఊరేగింపు పెదపూడి గ్రామంలో మొదలుపెట్టామని, అందుకు పెదపూడి గ్రామ భవానీలంతా సహకారం అందిస్తున్నారని, ఇలాగే రాబోయే కాలంలో భవానీలు సేవలు అందించాలని కోరుకుంటున్నాం. భారతీయ సంస్కృతిలో అత్యంత వైభవంగా విశిష్టంగా జరుపుకునే పండుగ దుర్గాదేవి భవానీలకు మహాలక్ష్మి రూపంలో దర్శనం ఇచ్చారు. మరియు శ్రీరాముడి రాక్షస రావణుడిపై విజయాన్ని గుర్తు చేస్తుంది. భక్తులందరూ ఏకమై అమ్మవారిని కొలుస్తూ ఘనంగా వేడుకలు సేవ చేసుకుంటున్నారు. వారిని, వారి పాడి పంటలను, కుటుంబాన్ని దీవించాలని కమిటీ తరపున కోరుకుంటున్నాం. ఈ పండుగ సాధారణంగా దుష్టంపై విజయం, ధర్మ ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తుంది అన్నారు.
ఓం శక్తి. ప్రతి ఒక్క అందరూ కూడా నేను ఎప్పుడు కూడా భవానీమాల మనం ధరించేది ముప్పై రెండో సంవత్సరం వచ్చింది ఇప్పుడు. అలాగే పెదపూడి భ గ్రామస్తులు భవానీలు, గోవింద భవాని, శ్రీని భవాని, రామకృష్ణ భవాని వీళ్ళందరూ వచ్చి మా పెద్దపూడిలో జ్యోతి దూరం పెట్టాలమ్మా, జ్యోతి ఊరింగి పెట్టాలని చెప్పేసి సహకరించారు. ఇక్కడికే ఇరవై ఆరో సంవత్సరం ఈ జ్యోతి ప్రారంభించి ఇక్కడ ఆవాల నుంచి ఈవేళ కూడా పెదపూడి గ్రామస్తులందరూ కూడా చల్లగా ఉన్నారనేసి ఒక సంవత్సరం మానేస్తే అదేమ్మా మాకు జ్యోతిర్యం పెట్టలేదనేసి ప్రతి ఒక్క ప్రజలు అడుగుతూ ఉండు. అలాగే ఇవాళ అమ్మ అవతారం కాత్యాయని, ఆ కాత్యాయని అవతారంలోను మన అందరినీ కూడా చల్లగా కాసే అమ్మ, అందరూ చల్లగా ఉండాలి గ్రామస్తులందరూనే.
జై భవాని, జై భవాని. మేము మాలాధారణ చేసిన తర్వాత అంబావాని అలాగే గురువు గురుభవాని గారు సహకారంతో పెద్దపూడిలో మాలలేసాం. కానీ జై దుర్గా జై దుర్గా అంటే వచ్చి మాకు అంబావాని దగ్గరికి వెళ్ళాక మాలాధారణ అంటే ఏంటి, మాల ఎందుకు వేస్తారు, మాల వేసిన వాళ్ళు మీకు ఉపయోగం ఏంటి, మాల వేస్తే పది మంది ఒక దిక్కున పీఠం వేసుకొని పీఠం పెట్టుకొని ఆ పీఠాన్ని ఇంకో పది మందికి చెప్పి మాలాధారణ చేసి అమ్మ సేవలు చేసుకుంటూ దేవి నవరాత్రి ఉత్సవాలు ఎప్పుడు పాల్గొనాలని మాకు ఇరవై ఆరు సంవత్సరాలు పెట్టి అంబావాని ఎప్పుడూ చెప్తున్నారు. అలాగే అమ్మ మాకు మేము మావిడాల్లో చూసిన ఈ జ్యోతిర్గింపు, కుంభాభిషేకం, అమ్మ సుమంగళి పూజ, పెడుతుంటారు. అగ్నిగుండం కూడా పెడుతుంది అమ్మమాత. అవి చూశాక అమ్మ మా ఊళ్ళోను కూడా మా ఈదిలో పెదపూడి గ్రామం ఎల్లంపేటలో జ్యోతిర్గం పెట్టాలి అంటే అంబావాని ఆ వేళ రోజున మాకు జ్యోతిర్గింపు ఒక అవకాశం ఇచ్చింది. అప్పటి నుంచి కూడా మేము ఇది ఇలా కొనసాగిస్తున్నాం. మాకు సహకరించిన సుందరి శ్రీని భవాని, అలాగే కొండపల్లి శ్రీని భవాని, ఇంకా భవానీలు ఉన్నారు, పొన్నం శ్రీని భవాని, ఇంకా అలాగే చెప్పుకుంటే పోతే చాలా మంది భవానీలు ఉన్నారు. అలాగే ఎల్లంపేట ప్రతి వీధిలో ప్రతి ఒక్క భవానీ భవానీ మాతలు కూడా మా భవానీలందరికీ సేవలు చేసుకుంటూ ఆ కనకదుర్గమ్మ మాలో చూసుకుంటున్నారు. అందుచేత మన ఊరిలో ఉన్న భవానీ మాతలకు, కొంగరూరు మాతలకు, అలాగే మన ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్క భవానీ మాతలకు కూడా, కొంగరూరుపేట భవానీ మాతలకు, మన ఈదిలో భవానీ మాతలకు, భవానీలకి మేము ఫస్ట్ ఉండ వేసిన సూర్యనారాయణమూర్తి గుడి ఈదిలో ఉన్న భవానీ మాతలకు, భవానీలకు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ భవానీ జ్యోతిర్లింగంని ఎప్పుడు ఎల్లవెల్ల అమ్మ అనుమతితో మా అమ్మ గురుభవాని మాత సేవలో ఎప్పుడు ఉండే భాగ్యం మాకు కలిగించి అమ్మ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు మాకు ఇవ్వాలని కోరుకుంటూ, ఆశీస్సులు మా గురుమాత ఆరోగ్యం ఎప్పుడు కూడా మాకు అమ్మ ఇచ్చి మాతోటి ఈ మాలధారణ చేస్తూ మాతోటి ఇంకో పది మంది భవానీల్ని ఇలాగే ఈ ఊరేగింపులు పడి భజనలు చేసుకునేలాగా మాకు అమ్మ శక్తినిచ్చి మీ అందరి ప్రోత్సాహంతో మమ్మల్ని ముందుకు నడిపించాలని, అమ్మ ఆశీస్సులు మన అందరికీ ఉండాలని కోరుకుంటూ అమ్మ దేవుళ్ళు తీసుకుంటాం.